హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJ mech channel. ఇక్కడ మన గ్యారేజ్లో కింద అయితే చూడండి, రేకుల షెడ్ ఎవరో హోల్ పెట్టి లోపల are one five సైలెన్సర్ అయితే ఉంది. ఆ సైలెన్సర్ అయితే తీసుకొని వెళ్ళారు. నేను ఫుల్ ఇంజన్ చేయడానికి దీనికి ఇంజన్ అయితే ఓపెన్ చేశాను. మీరైతే చూడొచ్చు, ఇక్కడ R one five bike open చేసి కూడా కొన్ని డేస్ అయితే అవుతుంది, కస్టమర్ చేయించుకోలేదు. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు మొత్తం ఖాళీ ప్లేస్ అయితే ఉంది. ఇటు సైడ్ వచ్చేసి మనకి దీన్ని ఈ రేకులు ఏవైతే ఉంటాయో అవి బయటకి లాగి మనకి ఈ సైలెన్సర్ అయితే ఎత్తుకొని వెళ్ళడం అయితే జరిగింది. మీ దగ్గరలో ఎక్కడైనా కూడా are one five second హ్యాండ్లో మనకి సైలెన్సర్ ఉంటే నాకు ఈ చిన్న హెల్ప్ ఎవరైనా మెకానికల్ చూస్తున్నారంటే కంపల్సరీగా ఎక్కడైనా మీకు సైలెన్సర్ సెకండ్ హ్యాండ్లో దొరికిందంటే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. మనం ఇంజన్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో అయితే తీసుకుంటాం కదా, అప్పుడు తీసిన సైలెన్సర్, ఆ సైలెన్సర్ అయితే ఆల్రెడీ కట్ అయింది. ఇటు సైడ్ గుజరీ ఏరుకునే వాళ్ళు మార్నింగ్ అయితే వస్తుంటారు, వాళ్ళు అయితే తీసుకొని ఉంటారు. మనం కంప్లైంట్ ఇచ్చాం, మనకు దొరికితే దీన్నే ఫిట్టింగ్ చేయడం అయితే జరుగుతుంది. దొరకలేదంటే కస్టమర్కి మనం అయితే మన చేతుల్లో పోయింది కాబట్టి తీసుకొచ్చి వాళ్ళు కాబట్టి ఎవరైనా నాకు సైలెన్సర్ ఎక్కడైనా దొరికితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే నేనైతే అమౌంట్ పే చేసి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎక్కడైనా మీకు దగ్గరలో కానీ మీకు తెలిసిన గుజరీ షాప్లలో కానీ సెకండ్ హ్యాండ్ సైలెన్సర్ ఉంటే మాత్రం కంపల్సరీ నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.